Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మా మేనమామ కూతురి Haldi ఫంక్షను, మంగళ స్నానాలు, కొట్నము మరియు పెండ్లి కూతుర్ని చేయడము చూపించబోతున్నానండి. స్టేజ్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకాసేపట్లో Haldi అండ్ మంగళ స్నానాలు స్టార్ట్ అవబోతున్నాయి, చూసేయండి. నేను ఈ ఫంక్షన్కి కాస్త లేటుగా వెళ్ళానండి, అందుకే కొన్ని పిక్స్ కొంచెం వీడియోనే తీసేసాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసేయండి. ఈ వీడియోలో వాయిస్ కంటే ఎక్కువగా మ్యూజికే ఉంటుందండి, ఎక్కువ బోర్గా ఫీల్ కాకండి. మధ్య మధ్యలో ఎక్కువగా మ్యూజిక్, మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఉంటుంది. బోర్గా ఫీల్ అవ్వకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి. Haldi ఫంక్షన్ అయిపోయినాక అందరము కిందికి భోజనాలకి దిగుతున్నామండి. భోజనాలు చేయడానికి మాకు పచ్చని పందిరి రోజు ఒక నాలుగు రెసిపీస్ అయితే కంపల్సరీ పెడతామండి. అవేంటంటే భక్షాలు, మక్కలు, చిక్కుళ్ళు, వడపప్పు, అట్టు తునకల కూర. నేను ఆల్రెడీ మీకు వీడియోలో అట్టు తునకల కూర అప్లోడ్ చేశానండి. మా ఇంటి పెండిలో పెట్టే అట్టు తునకల కూర అని నేను అప్లోడ్ చేశాను వీడియోలో, చూసేయండి. ఈ నాలుగు రెసిపీస్ అయితే పచ్చని పంది రోజు కంపల్సరీ పెడతామండి. అంటే మిగతా రెసిపీస్ కూడా చేస్తాము, కాకపోతే ఈ నాలుగైతే కంపల్సరీ. అందరము భోజనాలు అయితే చేస్తున్నామండి. పిన్ని, అన్నయ్య, తమ్ముడు, పెద్దమ్మలు, అత్తమ్మలు అందరము భోజనాలకి వెళ్ళాము, భోజనం చేస్తున్నాము. నేను మీకు చెప్పిన నాలుగు రెసిపీస్ ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు మీకు ఇందులో పెట్టి చూపిస్తున్నాను. భక్షాలు, అట్టు తునకలు, వడపప్పు, మక్కలు, చిక్కులు గుడాలు. భోజనాలు అయితే కొంతమంది అయిపోయినాయండి. నేను లేటుగా వెళ్ళాను కదా, కొంత ఇంకా మిగతా చుట్టాలందరము చేస్తున్నాము. చేసిన తర్వాత పెళ్లి కూతుర్ని చేయడం, అలాగే కొట్నంకు సంబంధించినవి ఏమేమి కావాలి అని కొట్నంకి తయారు చేస్తున్నామండి.
భోజనము చేసిన.
ఇక్కడ మా పిన్ని, అత్తమ్మ, నేను ముగ్గురం కలిసి ఈ పనులైతే చూసుకుంటున్నాము. ఇక్కడ ఇసురాయి ఉంటుంది అండి, చూడండి. అలాంటి ఇసురాయిలన్నీ మూడు కావాలి. మూడు ఇసురాయిలను తీసుకొచ్చామండి.
ఇసురౌతుల పైన సున్నం ఉంటుంది కదా, ఆ సున్నంతో ఇలా తడి సున్నంతో ఇలా పెట్టాలండి. దానిపైన పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇక్కడ కంకణాలు అయితే తయారు చేస్తున్నాము. పసుపు కొమ్ము, మామిడి ఆకులు ఇలా కంకణాలు అయితే రెడీ చేసామండి. రెడీ చేసి ఇక్కడ ఇసురాయిలకి కట్టాలి. ఇక్కడ మూడు ఇసురాయిలు పెట్టాం కదండి. ఒక్కో ఇసురాయి ముందు ఒక్కో బౌ బౌల్లో ఒక్కో ఐటమ్స్ అయితే పోసి పెట్టామండి. ఒక దాంట్లో గోధుమలు, సెకండ్ దాంట్లో పెసర్లు, థర్డ్ దాంట్లో పసుపు కొమ్ములు పెట్టామండి. అలాగే నెక్స్ట్ రోలు ఉంటుంది కదా, ఆ రోలు డెకరేషన్ చేస్తున్నాము. రోలు కూడా అలాగే సున్నం కట్టు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టాలండి. రెడీ చేసిన కంకణాలు ఉన్నాయి కదా, ఆ కంకణాలని ఇక్కడ రోకళ్ళు ఉన్నాయి కదా, రోకళ్ళకి కట్టాలి. ఇందులో పసుపు దంచుతామండి.
రోలు రోకల డెకరేషన్ అయిపోయింది. మామయ్య వాళ్ళ ఇంకో కూతురు ఇక్కడ మనము పట్టుకొని తిప్పుతాం కదండి, ఈ పిడి అంటారు, వీటికన్నీ లేసులు పూలదండలతో డెకరేషన్ చేస్తుంది. ఇలా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మాయిని తీసుకొస్తామండి. అమ్మాయిని ఇక్కడ కూర్చుండబెడతాము. కూర్చుండబెట్టిన తర్వాత ఫస్ట్ ముత్తైదులందరూ బొట్టు పెడతామండి. ముత్తైదులు బొట్టు పెట్టి కొట్నం అవన్నీ పెట్టాలి. కొట్నం అంటే బట్టలు అండి, బట్టలు పెడతాము. బట్టలు పెట్టిన తర్వాత అమ్మాయికి ముత్తైదులందరము కలిసి బొట్టు పెట్టేసి మెట్టలు పెడతామండి. అదే కాళ్ళు ఉంగరాలు అంటారు కదా, అవి పెడతాము. మేము పెళ్లి కూతురుని చేసిన రోజే, అంటే పెళ్ళికి ముందు రోజే ఈ కాళ్ళు ఉంగరాలు పెడతామండి. ఇక్కడ పెళ్లి కూతురు అయితే కొంతమంది గాజులు పసుపు బొట్టు ఇచ్చేసి పూలదండలు ఇస్తుంది. ఇప్పుడు పెళ్లి కూతురికి అందరూ ముత్తైదులను కలిసి బొట్టు పెట్టేసి, ఇప్పుడు నేను చెప్పాను కదా కాళ్ళు ఉంగరాలు అనేది పెళ్ళికి ముందు రోజే నయ పెడతామండి, అవి పెడుతున్నామండి. అందరం ఫస్ట్ బొట్టు పెట్టేసి ఇక్కడ కొత్త ఉంగరాలు ఉంటాయి కదా, ఆ మెట్టెలని ముత్తైదులందరూ కళ్ళకు మొక్కుకొని ఈ విధంగా కాళ్ళ వేళ్ళకి ఒకసారి టచ్ చేసి అక్కడ పెట్టేసి తర్వాత అమ్మాయికి తొడుగుతారు. ఈ సాంప్రదాయము కాస్త కొత్తగా అనిపించవచ్చండి మీ అందరికీ, కానీ మా దాంట్లో మాత్రం ముందు రోజు మా ఈ మెట్టలు పెడతాము. ఈ విధంగా అందరు ముత్తైదులు వచ్చిన వాళ్ళందరూ ఇలా పెట్టి లాస్ట్లో అమ్మాయికి పెడతారు. చూడండి.
అందరూ బొట్టు పెట్టడము అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి కూతురుకి మెట్టెలు తొడుగుతున్నాము. చూడండి, ఇక్కడ అవసలతన్ని కూడా పిలిపించామండి, కంసాలి అతన్ని. అవి పెట్టుకున్న తర్వాత అవి సెట్ చేస్తున్నారు. ఈ మెట్టెలు పెట్టడం ఆచారం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మూడు ఇసురాయిలు పెట్టాం కదండి, వాటిని Kotnam అంటారు. Kotnam బట్టలు అవన్నీ పెట్టిన తర్వాత ఇక్కడ ఇసురావుతులలో మూడు మూడిట్లలో మూడు ఐటమ్స్ పోసి ఇక్కడ అందరూ కలిసి ముత్తైదులందరూ ఇసురుతారండి. కాళ్ళకి ఉంగరాలు పెట్టడం అయిపోయిన తర్వాత ముత్తైదులందరూ కలిసి ఇక్కడ రోలు దగ్గరికి వచ్చేసి పసుపు దంచడం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇలా రోట్లో చిన్న చిన్న పసుపు కొమ్ములన్నీ వేసి పసుపు దంచుతున్నారు.
పసుపు దంచే కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ కొట్నం దగ్గర ఇక్కడ ఒక్కో ఇసురాయి దగ్గర ఇద్దరు ముత్తైదులు కూర్చొని ఒక్కో దాంట్లో ఒక్కో ఐటెం వేస్తూ ఇలా ఇసిరాలండి. ఇక్కడ మేమైతే బ్యాచ్లు బ్యాచ్లు వైజ్గా కూర్చొని ఈ కార్యక్రమం చేసాము. నెక్స్ట్ మా బ్యాచ్ అందరం కలిసి ఇలా ఇసురుతున్నామండి. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు పెళ్లి కూతురు ఖాళీగా కూర్చోకూడదు. ఇక్కడ భాగాలను ఇస్తామండి. ఆ భాగాలను తను కట్ చేయాలి వడకత్తెరతో. ఈ విధంగా కార్యక్రమం అయితే చేసామండి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగాము. నెక్స్ట్ పెళ్లి కూతురి కార్యక్రమం అయిపోయిన తర్వాత కొంతమంది ముత్తైదులకి బొట్టు పెట్టి గాజులు పూలు ఇవ్వాలండి. కొన్ని పెళ్లి కూతురుతో ఇప్పించాము. తర్వాత నెక్స్ట్ అయితే మేమందరం కలిసి అందరికీ బొట్టు పెట్టి ముత్తైదులందరికీ గాజులు పూలు ఇచ్చామండి. కొట్నం కార్యక్రమం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చిన ముత్తైదులందరికీ నేను మా మామయ్య పెద్ద కూతురు కలిసి ఇద్దరము బొట్టు పెట్టేసి తను గాజులు నేను పువ్వులైతే ముత్తైదులందరికీ ఇస్తున్నామండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి.
నెక్స్ట్ వీడియోలో పెళ్లి సాంప్రదాయము, పెళ్లి ఎలా జరిగిందో ఆ వీడియోను అప్లోడ్ చేస్తానండి, చూసేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you everyone.